పిల్లలందరూ గణేష్ నిమజ్జనంలోకి అయితే వచ్చేస్తారనమాట. ఇంకా దేవుణ్ణి చూడడానికి వెళ్తూ ఉంటారనమాట. ఇంకా రణ్వీర్ రౌడీలు కూడా నిమజ్జనం దగ్గరకు వస్తారనమాట. ఇంకా పిల్లల కోసం వెతుకుతూ ఉంటారనమాట. రే మీరైతే ఈ పిల్లల్ని కిడ్నాప్ చేయాలనేసి రణ్వీర్ అయితే రౌడీలకు ముందే చూపించుంటాడు పిల్లల ఫోటోలు అయితే. ఇంకా అమ్ము ఆనంద్ అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఆకాష్ అయితే వెనక పడిపోతాడనమాట ఆ గుంపులో అయితే. ఇంకా రౌడీలు అయితే ఆకాష్ని చూసేస్తారనమాట. ఇంకా ఆకాష్ అయితే అమ్ము ఆనంద్ ఎక్కడున్నారా, నన్ను వదిలేసి వెళ్ళారు కదరా అనేసి ఆనంద్ అనుకుంటూ ఉంటే రౌడీలు ఆనంద్ దగ్గరికి వచ్చి ఏం బాబు మీ వాళ్ళ నుంచి తప్పిపోయావా, మీ వాళ్ళ దగ్గరికి మేము తీసుకెళ్తామనేసి రౌడీలు అయితే ఆకాష్ని తీసుకువెళ్తూ ఉంటారనమాట. ఒక చోట అయితే ఇంకా ఆనంద్కి అలాగే అమ్ముకు డౌట్ వస్తుంది, ఈ ఆకాష్ గాడు ఏడి అనేసి చూస్తే ఆకాష్ ఉండడనమాట. రే ఆకాష్ ఆకాష్ అని వాళ్ళు వెతుకుతూ ఉంటారు. కొద్దిగా దూరం వెళ్ళాక అంకుల్ అంకుల్ అదిగోండి మా అక్క వాళ్ళు అక్కడున్నారనేసి అమ్ము అనేసి ఆకాష్ పిలుస్తూ ఉంటే ఈ రౌడీలు అయితే ఆకాష్ అరవకుండా ఆకాష్ నోటికైతే చేతులు అడ్డం పెట్టేస్తారనమాట. ఇంకా ఆకాష్కి భయం వేసేసి ఆ రౌడీల చేతులు కొరికేసి ఇంకా పారిపోతాడనమాట. ఇంకా ఇక్కడ ఆనంద్ అమ్ము కూడా వెతుకుతూ ఉంటారు ఆకాష్ని. అలా వెతుకుతూ వెతుకుతూ ముగ్గురు ఒక చోట కలుసుకుంటారనమాట. అక్క మనం డేంజర్లో ఉన్నాము, నన్ను కూడా కిడ్నాప్ చేయబోతే నన్ను తప్పించుకొచ్చాను, మనం వెంటనే ఇంటికి వెళ్ళిపోదాం పదా అనేసి ఆకాష్ అంటాడనమాట. లేదురా ఆకాష్, మనం జాగ్రత్తగా ఇంకా గణేష్ దగ్గరికి వెళ్ళి గణేష్ దగ్గర అయితే మనం అంజు గురించి ప్రే చేసుకొని ఇంటికి వెళ్ళాలరా అనేసి ఇంకా అమ్ము అనిద్దనమాట. సరే అక్క అనేసి అమ్ము ఆనంద్ ఆకాష్ ముగ్గురు అయితే ఇంకా వినాయకుడు ఉండే దగ్గరకైతే వెళ్తూ ఉంటారనమాట. ఇంకా అమర్ కూడా వచ్చేసి ఆ నిమజ్జనంలో పోలీసుల హెల్ప్ తీసుకొని పిల్లల కోసం వెతుకుతూ ఉంటాడనమాట. ఇంకో పక్క అయితే హాస్పిటల్లో అయితే ఇంకా బాగీ అయితే సరస్వతి వార్డెన్ మేడంకి స్పెషల్ రూమ్లో ట్రీట్మెంట్ చేయిస్తూ ఇంకా సెక్యూరిటీని కూడా పెట్టిద్దనమాట. రాథోడ్ అసలైతే మన పర్మిషన్ లేకుండా సరస్వతి వార్డెన్ మేడం రూమ్లోకి ఎవ్వరూ రాకూడదు అనేసి బాగీ చెప్పిద్దనమాట. ఇంక మనోహరి టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిద్దనమాట. సరే బా మిస్ అమ్మ, నాకెందుకో డౌట్గా ఉంది, అసలు ఈ మనోహరి గారే వార్డెన్ మేడం నిజం చెప్పకుండా ఏదో చేసుంటారు అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. నాకు అదే డౌట్గా ఉంది మనోహరి గారి మీద, కానీ మన దగ్గర ఆధారాలు లేవు కదా అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా డాక్టర్ గారు అయితే బాగి దగ్గరకు వస్తారు. అమ్మ బ్లడ్ అరేంజ్ అయిందా అనేసి ఇంకా డాక్టర్ అంటూ ఉంటారనమాట. ఒక అరగంటలో అరేంజ్ అయిద్ది అనేసి బాగి అనిద్దనమాట. సరే అనేసి డాక్టర్ వెళ్తాడు. అయ్యో అరగంటలో ఎలా బ్లడ్ తెస్తావమ్మా అనేసి ఇంకా బాగి వాళ్ళ నాన్న రామ్మూర్తి కూడా అడుగుతూ ఉంటాడనమాట. ఉంది కదా నాన్న, మన మనోహరితోనే బ్లడ్ ఇప్పిస్తాను అనేసి బాగి అయితే ఒక ప్లాన్ చెప్పిద్దనమాట. ఇంకా వెంటనే అయితే రామ్మూర్తి అయితే ఇంకా అంజు ఉండే రూమ్ దగ్గరికి వెళ్ళి ఇంకా కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉంటే మన బాగీ రాథోడైతే ఇంకా సైలెంట్గా అయితే పక్కకు నిలబడి చూస్తూ ఉంటారనమాట. ఇంకా మనోహరి అయితే ఇంకా రామ్మూర్తి దగ్గరకు వస్తుంది. ఏంటి అంకుల్ అంత కోపంగా ఉన్నారనేసి మనోహరి అంటూ ఉంటుందన్నమాట. ఏంటమ్మా ఏం చేయాలి చెప్పు, ఒక పక్క అయితే ఇంకా అంజుకైతే బ్లడ్ ఇవ్వాలా, అసలు అయితే ఇంకా అల్లుడు గారేమో ఇంకా నిమజ్జనం దగ్గరికి వెళ్ళారు పిల్లల్ని తేవడానికి, బాగి ఎటో వెళ్ళిపోయింది, ఏంటమ్మా ఇది టైం ఎక్కువ లేదు కదా, బ్లడ్ కావాలి కదా, అసలు వీళ్ళెవరు పట్టించుకోవట్లేదు అనేసి రామ్మూర్తి అయితే బాగీ వాళ్ళ మీద అరుస్తూ యాక్ట్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా అక్కడికే బాగీ రాథోడ్ వస్తారనమాట. ఏం చేయమంటావు నాన్న, మా బ్లడ్ గ్రూప్స్ ఎవ్వరి అంజుకి మ్యాచ్ అవ్వట్లేదు, ఇంకెవరు బ్లడ్ ఇస్తారు అంజుకి అనేసి బాగీ అనిద్ది అనమాట. ఇంకెవరమ్మా ఈ మనోహరి ఉంది కదా, ఈ మనోహరినే బ్లడ్ ఇస్తుందిలే అంజుకి అనేసి రామ్మూర్తి అంటాడనమాట.
ఓయమ్మ అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరికి వచ్చారేంటి అనేసి మనోహరి మనసులో అనుకునిద్ది అనమాట. ఏం మనోహరి గారు మీది ఏ బ్లడ్ గ్రూపు అనేసి భాగ్య అనిద్ది అనమాట. నాది అదేదో బ్లడ్ గ్రూపు అంజుకు సంబంధించిన బ్లడ్ గ్రూప్ కాదు అనేసి మనోహరి అనిద్ది అనమాట. అదే మీది ఏ బ్లడ్ గ్రూపో చెప్పండి అనేసి భాగ్య రాథోడ్ అడుగుతారనమాట. అదేదో నాది ఓ పాజిటివ్ బి పాజిటివ్ అంజుకి మ్యాచ్ అవ్వదులే అనేసి ఇంకా మనోహరి అనిద్ది అనమాట. ఒకసారి చెక్ చేపిద్దాం ఉండండి అనేసి నర్స్ ఈవిడ్ని తీసుకెళ్ళి బ్లడ్ చెక్ చేయించండి అనేసి భాగ్య అనగానే నర్స్ వచ్చి మనోహరిని అయితే తీసుకెళ్ళిద్ది అనమాట. అయ్యో నర్సు గారు నాది వేరే బ్లడ్ గ్రూపు, నా బ్లడ్ చెక్ చేయొద్దు అనేసి మనోహరి అంటుంటదనమాట. ఇంకా డాక్టర్ గారు వచ్చి చెప్తారనమాట, ఏమ్మా ఒకసారి బ్లడ్ చెక్ చేయిస్తే ఏమైంది అసలు, తనే నీ కన్న కూతురు అయితే తనకి బ్లడ్ ఇవ్వవా నువ్వు అనేసి డాక్టర్ గారు అరిస్తే మనోహరి ఇంకా గమ్ముగా అప్పుడైతే ఇంకా బ్లడ్ శాంపిల్ తీసుకోవడానికి నర్స్కి అనుమతిస్తుంది అనమాట. నర్స్ అయితే మనోహరి బ్లడ్ శాంపిల్ అయితే తీసుకునిద్ది అనమాట. అది అంచుకు మ్యాచ్ అవుద్దో లేదో అని టెస్ట్కి పంపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఏం జరుగుద్దో చూద్దాం. Thank.